హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి. అయితే మరి ఒకవేళ ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో మంచి విషయాలు చెప్పుకుంటున్నాం. మరి ఇంకా వీడియో విషయంలోకి వస్తే, ఈ కాలంలో పెద్ద లేదు చిన్న లేదండి, అందరికీ ఎవరిని అడిగినా షుగర్ షుగర్ షుగర్. మరి మన దేశం ప్రపంచ దేశాల్లోనే షుగర్ వ్యాధికి ఒక సెంటర్ ఆఫ్ పాయింట్ లాగా ఉంది. కాబట్టి ఈ షుగర్ వ్యాధి అసలు ఏ విధంగా ఇది వస్తుంది, దీన్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలనేది కొంచెం చెప్పాలనుకుంటున్నాను ఈరోజు వీడియో. అయితే ఈ షుగర్ వ్యాధికి ఒక దివ్య ఔషధం ఒకటి ఉందండి, అది ఈ సీజన్లోనే వస్తుంది. అదేంటంటే నేరేడు పండు, అల్ల నేరేడు పండు అని కొన్ని చోట్ల అంటారు, జామున్ ఫ్రూట్ అంటాము. అదేవిధంగా ఇది నేరేడు పళ్ళు అని కూడా ఎక్కువ మంది పిలుస్తారు. బ్లాక్గా ఉంటాయి ఇవి. అయితే ఇవి ఈ గింజలు, నేరేడు పళ్ళు కూడా ఎంతో ఆరోగ్యం అండి. అయితే ఈ గింజల్ని ఈరోజు సేకరించి మరి ఈ గింజల తాలూకా విలువలు, ఈ గింజల్లో ఎన్ని అమూల్యమైనటువంటి ఔషధ విలువలు ఉన్నాయో మరి చెప్పుకుందాము. అయితే ఇది షుగర్ వ్యాధికి దివ్యౌషధం అండి ఈ గింజలు. అయితే ఇది అసలు దీంట్లో ఏముంది, అంత ఎందుకు ఇది షుగర్ వ్యాధికి ఔషధం అని చెప్తున్నామో తెలుసుకుందాం. దీని గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుందండి. దీని గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వలన ఇది జీర్ణ వ్యవస్థలో జీర్ణశక్తిని స్లోగా చేసి, అంటే జీర్ణమయ్యే ప్రక్రియను స్లో చేస్తుంది. చేయడం వలన మనకి ఇన్సులిన్ పెరగకుండా, ఇన్సులిన్ ఎక్కువగా అంటే షుగర్ పెరగకుండా ఇన్సులిన్ కంట్రోల్లో ఉంటుందన్నమాట. అయితే ఇది ఇన్సులిన్ మనకి సరిగ్గా సరైన మోతాదులో, ఇన్సులిన్ అనేది ఒక హార్మోన్ అండి. ఇది సరైన మోతాదులో ఉంటేనే కదా మనకి షుగర్ కంట్రోల్లో ఉండేది. ఇది ఇన్సులిన్ని సరైన మోతాదులో ఉంచడానికి ఈ యొక్క నేరేడు గింజలు పనిచేస్తాయి అన్నమాట. గింజల పౌడర్. అదేవిధంగా ఈ ఐరన్ ఎక్కువగా ఉంటుంది. దీనివలన ఈ విటమిన్ సి, ఐరన్ కలిసి ఉండడం చాలా అరుదైన విషయం అండి. ఇలా ఉంటే హిమోగ్లోబిన్ బాగా పెరుగుతుందన్నమాట. హిమోగ్లోబిన్ అంటే రక్తహీనత ఉన్నవారికి ఇది మంచి మందు ఈ పండు. అంతేకాకుండా గింజల పొడి కూడా. ఇది బీపీని నివారిస్తుంది. బీపీని, బ్లడ్ ప్రెషర్, రక్త ప్రసరణను నియంత్రించి సరైన క్రమంలో ఉండేటట్లు శరీరంలో క్రమబద్ధీకరిస్తుంది. అంతేకాకుండా మరి కంటి చూపుకి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. కంటి చూపు కూడా చక్కగా ఉంటుంది. అంతేకాకుండా దీనిలో ఫైటోకెమికల్స్ ఉంటాయి. ఈ ఫైటోకెమికల్స్ ఈ జాంబులిన్ అనే ఒక ఫైటోకెమికల్ ఇందులో ఉండడం వలన ఇది మంచి ఒక ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది అన్నమాట. మంచి రోగనిరోధక శక్తిని అందిస్తుంది. అంతేకాకుండా ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది అన్నమాట. ఇంకా ఈ పొడిని నీటిలో కలిపి పరగడుపున త్రాగితే శరీరంలో ఎక్కువగా ఉన్న షుగర్ నిల్వలు కరిగిపోతాయండి. ఇంకా ఇందులో పొటాషియము, యాంటీ ఆక్సిడెంట్స్ ఎంతో ఎక్కువగా ఉండడం వలన ఇవి గుండెకి ఎంతో మేలు చేస్తాయి. అంటే ట్రైగ్లిజరైడ్స్ని కంట్రోల్ చేసి ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించి మరి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి ఇది గుండె జబ్బుల్ని రాకుండా దూరం చేస్తుందన్నమాట. ఇంకా ఇంకొక ముఖ్యమైన ప్రాపర్టీ ఏంటంటేనండి, anti bacterial properties. Anti bacterial properties కూడా ఈ యొక్క పొడిలో ఎక్కువగా ఉండడం వలన ఇవి పిల్లల్లో ఇంకా పెద్దల్లో కూడా దంత సమస్యల్ని చక్కగా నివారిస్తాయి. పళ్ళు చిగుళ్ళు పిల్లల్లో చాలా బలంగా తయారవ్వాలంటే ఈ పొడిని పిల్లలు కూడా వాడొచ్చండి ఇది. ఇంకా ఈ పౌడర్ మరి ఏ విధంగా చేసుకోవాలి? ఇన్ని బెనిఫిట్స్ చూసాం కదండి. నేరేడు గింజల పొడి వలన ఇన్ని ఉపయోగాలు చూసాం. అయితే దీన్ని మరి ఎలా పొడి చేసుకోవాలనేది మరి చెప్తున్నానండి, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఈ యొక్క పౌడర్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ఇప్పుడు ఇక్కడ గింజలు మీరు చూస్తున్నారు కదండి. ఈ గింజలు ఎలా వచ్చాయంటే పళ్ళు బాగా పండిన పళ్ళుని కొంచెం క్రష్ చేసి మనం అందులో నుంచి ఈ గింజల్ని బయటికి తీస్తామన్నమాట. ఈ గింజల్ని బయటికి తీసిన తర్వాత కొంచెం ఎండబెట్టుకోవాలండి. మరీ ఎక్కువగా కాకుండా కొంచెం ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే వీటి ఈ గింజలు తొక్క తీయాలండి. తొక్క తీస్తే ఇదిగో చూసారా, ఈ యొక్క ఇలాంటి పప్పు మనకి బయటకు వస్తుంది. పప్పు రెండు బద్దల్లాగా ఉంటుందండి. ఇదిగో ఇది రెండు బద్దలు. ఈ పప్పు మనము బాగా ఆరబెట్టుకోవాలి. ఎండలో చక్కగా ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఆరబెట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే దాన్ని వేపుకోవాలి. ఒక చిన్న గిన్నెలో వేసి చక్కగా ఈ పప్పుని, ఎండిపోయిన ఈ పప్పుని బాగా వేపాలి. వేపిన తర్వాత ఏం చేస్తామంటే చక్కగా మిక్సీలో పౌడరు చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ని ఇంతేనండి. ఈ విధంగా మనము చక్కగా సులువుగానే నేరేడు విత్తనాల పొడిని మనం చేయొచ్చు. అంటే ముందు పళ్ళు తీసుకొని వాటిని క్రష్ చేసి ఆ విత్తనాలను వేరు చేసి విత్తనాల పైన పొట్టు తీసి ఆ పప్పుని ఎండబెట్టిన తర్వాత వేపుతాము. వేపిన దాన్ని కొంచెం చల్లారనిచ్చి మిక్సీలో వేసుకొని పౌడర్ చేస్తాం. ఇదిగోండి, నేను మరి ఇదిగో ఈ విధంగా పౌడరు ఉంటుంది. మిక్సీలో వేసి మనం ఈ పప్పుని ఎండబెట్టి మిక్సీలో వేసి మనం పౌడర్ చేస్తే మరి ఇది చక్కగా ఇదిగో పౌడరు ఇలా అవుతుంది. ఈ పౌడర్ని మనం ఏం చేస్తామంటే ప్రతిరోజు కూడా తెల్లవారుజామున అంటే పొద్దున్న లేవగానే ఉదయం నీళ్లతో కానీ లేదా పాలతో కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఉదయం తీసుకుంటే నీళ్లతో తీసుకోవాలండి, రాత్రులు తీసుకుంటే పాలతో దీన్ని తీసుకోవాలన్నమాట. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా మీకు చెప్తున్నాను. కొంతమంది దీన్ని తినే కారపొడిగా కూడా తయారు చేస్తున్నారండి ఇప్పుడు. అంటే అన్నంలో కలుపుకునే కారపొడిగా కూడా ఈ నేరేడు గింజల్ని పొడిని చేస్తున్నారు. అది ఎలాగో కూడా చెప్తాను మీకు, ఈ వీడియోలోనే చెప్పేస్తున్నాను. మరి మరొక వీడియో చేయకుండా అది కూడా ఇదే సేమ్ వీడియోలో చెప్తున్నాను, కొంచెం ఓపికగా వినండి. అది ఎలా అంటే నువ్వులు ఇప్పుడు ఎలాగో ఈ పప్పు ఈ విధంగా మనం సెపరేట్ చేసి ఈ గింజల్ని మరి క్రష్ చేసి తీసుకొని ఈ పప్పుని మనము సెపరేట్ చేసి పొట్టు తీసి పప్పు తీస్తాం కదండి. ఈ పప్పును ఆరబెడతాము. ఆరబెట్టిన తర్వాత దాన్ని వేయించుకుంటాము. వేయించుకున్న తర్వాత ఏం చేయాలి, దాన్ని ఒక పక్కన పెట్టుకుంటాము. పెట్టుకున్న తర్వాత దీంట్లో నువ్వులు కూడా కొంచెం దోరగా వేయించి వాటిని పక్కన పెట్టుకుంటాము. ఇంకా ఎండుమిర్చిని కొంచెంగా వేయించి దాన్ని పక్కన పెట్టుకుంటాము. ఆ తర్వాత ధనియాలు, కొంచెం మిరియాలు, మరి ఎక్కువ కాకుండా కొంచెం మిరియాలు, ధనియాలు, జీలకర్ర వీటిని కూడా దోరగా వేయించుకుంటామండి. కరివేపాకుని కూడా వేయించుకుంటాం. వేయించుకున్న తర్వాత తగినంత మోతాదులో మనం ఉప్పు వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుంటే ఇది చక్కగా అన్నంలోకి వాడుకునే ఒక రుచికరమైనటువంటి కారపొడి అవుతుందన్నమాట. మరి ఇది ఆరోగ్యానికి ఆరోగ్యము, మనకి ఆహారంగాను కూడా ఉపయోగపడుతుంది. ఆహారము ఔషధము అని అంటే మరి నిజమేనండి. ఎందుకంటే మనము ఆహారాన్నే ఔషధంగా తీసుకోవడం మంచిది, తీసుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో ఔషధాలు, మెడిసిన్సే ఆహారంగా తీసుకుంటున్నారు చాలామంది. అలాంటి పరిస్థితులు వచ్చాయి. అంటే ఆహారం ఎంత తీసుకుంటున్నారో ఈ మందు బిళ్ళలు కూడా అంతలా మింగుతున్నారు. మరి మందులే ఆహారమైనవి. కానీ అలా కాకుండా ఆహారమే మనకి మందుగా ఉపయోగపడుతుందండి. ఇలాంటి చిట్కాలు మనం పాటిస్తే మరి ఈ విధంగా ఈ చక్కని నేరేడు గింజల పొడిని మీరు చేసుకొని అందరూ కూడా మరి షుగర్ రహితంగా చక్కగా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you.